Star9 News కి స్వాగతం. ఇక డీటెయిల్స్ చూస్తే,
ఆలూరు మండల కేంద్రంలో ఆర్ఎన్బి గెస్ట్ హౌస్ నందు మీడియా సమావేశం నిర్వహించిన వైసీపీ ఎమ్మెల్యే విరూపాక్షి ఈ సందర్భంగా మాట్లాడుతూ టీడీపీ ఇంచార్జ్ వీరభద్ర గౌడపై నిప్పులు చెరిగిన ఎమ్మెల్యే విరూపాక్షి, ప్రజాస్వామ్యంలో గెలిచిన ఎమ్మెల్యేని ఒకరు చెప్తే అసెంబ్లీకి వెళ్లాలని లేదు. వైసీపీ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి సూచనలు, పార్టీ సిద్ధాంతాల మేరకు కట్టుబడి ఉన్నాం. కానీ ఒకరు గుర్తు చేస్తే పనిచేసే స్థితిలో లేమని అన్నారు. ఆలూరు ఇన్ఛార్జ్గా వీరభద్ర గౌడ ఉన్నారు కదా, చంద్రబాబుతో కూర్చొని ఆలూరు నియోజకవర్గ అభివృద్ధికి మరియు వేదవతి, నగరడోన రిజర్వాయర్లకి నిధులు తీసుకొచ్చి అభివృద్ధి చేసి అప్పుడు మాట్లాడమన్నారు. ఆలూరు ఇన్ఛార్జ్ వీరభద్ర గౌడ దగ్గరికి ప్రజలు సమస్యలతో వెళ్తే డీలర్ షాపులకు 2 లక్షలు, ఫీల్డ్ అసిస్టెంట్లకు 2 లక్షలు, ఏ సమస్యతో వెళ్ళినా కూడా లక్షల లక్షలు డబ్బులు తీసుకువస్తూనే పనులు అవుతాయని ఆరోపణలు వినిపిస్తున్నాయి. మీ జాతకం మొత్తం నా దగ్గర ఉంది, డేటా తీయమంటావా అని ప్రశ్నించారు. రాజకీయాల్లోకి వచ్చేది డబ్బులు దండుకోవడానికా, ప్రజలకి సేవ చేయడానికా అని ప్రశ్నించారు. ఎమ్మెల్యేగా గెలిచి 6 నెలలు అవుతుంది, నేను ఎవరితోనైనా ఒక రూపాయి తీసుకున్నానా చెప్పండి. కూటమి ప్రభుత్వానికి వాల్మీకుల కష్టాలు కనరావా? వాల్మీకుల ఓట్లు మాత్రం కావాలి, వారి సమస్యలు మాత్రం కనబడవు. వాల్మీకులను ఎస్టీ జాబితాలో చేర్చితే వాల్మీకులు మిమ్మల్ని గుర్తుంచుకుంటారని తెలిపారు. టీడీపీ ఇంచార్జ్ వీరభద్ర గౌడ్ ఇలాంటి వ్యాఖ్యలు మరోసారి పునరావృతమైతే బాగుండదని హెచ్చరించారు.
ఎందుకంటే మా జగన్మోహన్ రెడ్డి ఏమంటున్నాడు, ఒకటే మాట అంటున్నాడు. ఇప్పుడు బీజేపీ, జనసేన, టీడీపీ అంతా కూటమి, అందరు కలిసి ఒక కూటమిగా ప్రభుత్వం ఉంది వాళ్ళది. ప్రతిపక్షంలో ఉండేది ఎవరు? YCP party. ఆయన ఏం అడుగుతున్నా అంటే, మేము కానీ అడిగినాం, నేను కానీ సార్ మన ప్రజలు ఏమని అనుకుంటారు, మనం ఖచ్చితంగా అసెంబ్లీకి పోవాలని నేను అడిగినా, జగన్మోహన్ రెడ్డి గారిని అడిగినా నేను ఎమ్మెల్యేలు మీటింగ్ పెట్టుకున్నప్పుడు ఆయన ఏమన్నాడంటే, మనకి పోవాలన్నా మన ప్రజల్లో సమస్యలు తెలపాలని చెప్పాలని మనకు కానీ ఉంది. మనకి అక్కడ పోతే 2 నిమిషాలు టైం ఇస్తారు, 2 నిమిషాల టైంలోన మనం ఏం మాట్లాడగలుగుతాం? అదే ప్రతిపక్షం హోదా ఇస్తే టైం ఉంటుంది. ఇప్పుడు పార్టీలు ఇప్పుడు అన్ని పార్టీలు వాళ్ళు ఉన్నారు, మొత్తం కూటమి ప్రభుత్వం ఉంది. మనము ఉండేది మనకి 40% షేరు ఓటు శాతం ఉంది. మన ప్రతిపక్ష హోదా ఎందుకు ఇవ్వరు వాళ్ళు? ప్రతిపక్ష హోదా ఇస్తేనే కదా మనం ఏదైనా గలం ఇప్పి మన ప్రజలకు ఏమని చెప్పేది. 2 నిమిషాల్లో పోయి మనం 2 నిమిషాలు మనకు టైం ఇస్తారు. ఆంధ్ర ఎమ్మెల్యేల వీరభద్ర గౌడ్ గారు అసెంబ్లీకి పోవాలని నాకు కానీ ఉంది, ప్రజాసెంబ్లీ చెప్పాలి. నేను మొత్తం డేటా రెడీ చేసుకున్నాను, నేనే మూకునే లేను. డేటా రెడీ చేసుకొని మొత్తం తీసుకొని పోయినాం విజయవాడకి. కనీసము మన ఆలూరు కాన్స్టిట్యున్సీ గలం విప్పాలని, మా సమస్యలు చెప్పాలని, అదేవిధంగా మా వాల్మీకులు చాలామంది నాకు మెసేజ్లు పెడుతున్నారు ఎస్టీ జాబితా చేయాలని. ఎస్టీ జాబితాలో చేయాలని అది కానీ రెడీ చేసి పెట్టుకున్నాను. పోయినసారి ఆయన 2017లోనే ఎప్పుడో ఆయన మన తీర్మానం ఇచ్చి ఆయన పంపించినాడు chandrababu naidu గారు. అది ఏదో తీర్మానం వెనక్కి పంపించినారు. తర్వాత మన 2023లో మన వైసీపీ ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు కానీ దాని మీద తీర్మానం చేసి పంపించినాడు. నేనే చెప్పాలనుకునేది ఏమంటే, సార్ మీ కూటమి ప్రభుత్వమే ఉండేది. ఇప్పుడు మోడీ గారిని ఒప్పించి మెప్పించి మీరు మాకు ఎస్టీ జాబితాలు చేరిస్తే, ఎందుకంటే మీరు కానీ దాదాపు 70-76 సంవత్సరాలు ఉన్నారు, మిమ్మల్ని ఖచ్చితంగా మిమ్మల్ని తలుసుకుంటారు. ఎవరు చేస్తేనేమి మా కులానికి ఎస్టీలో చేరిస్తే మా వల్ల చాలామంది అందరూ మిమ్మల్ని తలుసుకుంటారనే విధంగా నేను అసెంబ్లీలో చేయాలని మాట్లాడాలని అంత డేటా రెడీ చేసుకున్నాను. మొత్తం జీవోలు ఎప్పుడు ఇచ్చిన మొత్తం డేటా నాతో రెడీ ఉంది. తిరుగుతున్నాం కదా, ప్రజల సమస్య చెప్పుకోవాలి చాలా ఉంది మాకి. ఏం చేస్తాం మళ్ళా ఇవ్వండి. మా అధినాయకుడు చెప్పినాడు ప్రతిపక్ష హోదా ఇస్తే పోదామని అది ఊరికే ఉండాము. ఏం లేదా ఇన్ఛార్జ్ కదా, నువ్వు ఇన్ఛార్జ్ అంటున్నారు కదా, ఇన్ఛార్జ్ ఎవరో మీ ప్రస్తుతానికి నువ్వే కదా, తీసుకోర్రా, నన్ను ఎందుకు మాట్లాడతావు, మాకుందని చెప్తున్నావు కదా. ఇది ఇంకోసారి నువ్వా నా గురించి మాట్లాడితే నీ మొత్తం నీ 77 డేటా మొత్తం తీస్తాను నేను. నా గురించి ఎప్పుడే కానీ మాట్లాడకూడదు. నువ్వు కరెక్ట్ ఉంటే నేను మాట్లాడు, నువ్వు కరెక్ట్ లేవు, నువ్వు ఎట్లా మాట్లాడతావే నన్ను? ఓ స్టోర్ కావాలంటే 2 లక్షలు అంట, ఓ ఫిల్డేషన్ కావాలంటే 2 లక్షలు అంట, ఒక బెల్ట్ షాప్ కావాలంటే 1,00,000 రూపాయలు అంట. ఎవరు డబ్బులు ఎవరిది అది తీసుకుంటావు? ప్రతి షాప్కి నీకు డబ్బులు కావాలని బెదిరిస్తున్నావు నువ్వు. వైన్ షాప్ మొత్తం నాకు డబ్బులు కావాలంటున్నావు. మరి నీ డేటా తెలుదా నాకు? మాకేం తెలియదు అనుకున్నావా? నా గురించి ఏంది మాట్లాడేది నువ్వు? నా గురించి ఏమైనా చూడు. ఇక్కడ చిప్పీర్లోన 3 ఏళ్ళ నుంచి చేస్తున్నది ఒక ఆమె, ఏది హెడ్ కుక్క, 3 ఏళ్ళ నుంచి చేస్తుందా పాప. ఇంతకుముందా గుమ్మనూరు జయరాంకి 1,00,000 రూపాయలు ఇచ్చినారంట వాళ్ళు. 2022లో ఎక్కినారు వాళ్ళు దాంట్లో కస్తూర్బా స్కూల్లోన. ఇప్పుడు ఇది నేను కలెక్టర్కి చెప్తే, డిఏఓకి చెప్తే, పీఓకి చెప్తే, కలెక్టర్ 2 సార్లు ఫోన్ చేసిన, సార్ వాళ్ళు బీదోళ్ళు డబ్బులు ఆల్రెడీ ఇచ్చినారు డబ్బులు, కానీ ఆ గుమ్మనూరు జయరాంకి ఇంతకుముందు ఉన్నప్పుడు 22లోన 1,00,000 రూపాయలు ఇచ్చినారు సార్ వాళ్ళు, వాళ్ళకి చేయండి సార్ అని చెప్పినాను. ఇది చేసిరా? నువ్వు చెప్పిన వాళ్ళకి ఇచ్చినారా? నువ్వు డబ్బులు తీసుకొని ఇచ్చినావాడా? నువ్వు ఎంత తీసుకున్నావో? నువ్వు డబ్బులు ఏం లేదు కదా, డబ్బులు తీసుకొని ఇస్తున్నావు. ఏ పని అయినా ఏదైనా ఉన్నదా? డబ్బులు లేకుండా ఎక్కున్నావు, తెలుసుకున్నావు నువ్వా? పోనీ 19 నుంచి 24 వరకు ఎక్కడ తిరిగినావా? జనాల సమస్యలు తెలుసుకున్నావు? ప్రతిపక్షంలో ఏమన్నా పోరాడినావు నువ్వా?
టికెట్కి వస్తారు, ఎమ్మెల్యే టికెట్ కావాలని ఎమ్మెల్యే కావాలంటారు, దోచుకునే వస్తారు తప్ప మీరు ఏం చేసాక రారు. మీరు వాళ్ళు ఎన్నాళ్ళ పైన ఇంతే సమస్య. మీ ఎట్లా వాళ్ళు ఈ ఇన్ఛార్జీలు ఉంటే కోసమే కదా వచ్చినాను. నువ్వు ఏజెన్సీ నీ మనసు కోసం వచ్చిన ఆ రోజు పరిగెత్తుకొచ్చినావు. ఎవరి కోసం? ప్రజల కోసం వచ్చినావు నువ్వా? నువ్వు ప్రజలు సేవ్ చేస్తున్నావు నువ్వా? దోచుకునే దాచుకునే వచ్చినారు మీరు. ఏం లేదు, మీరు ఎమ్మెల్యే అయితే దోచుకునేలా దాచుకోలేని.